నల్గొండకు పిలుపునిస్తే కాంగ్రెస్ నేతలు వణికిపోయారన్నారు కేసీఆర్. తెలంగాణకు అన్యాయం జరిగితే ఊరుకునేది లేదన్నారు. చివరి శ్వాస వరకు పులిలా కొట్లాడతానన్నారు కేసీఆర్. ఏ విషయంలోనూ తెలంగాణకు అన్యాయం జరగనివ్వను, కాంగ్రెస్ కు పదవులు తప్ప ప్రజల సమస్యలు పట్టవన్నారు కేసీఆర్.
నాకు చేతనైనా కాకపోయినా నా కట్టె కాలే వరకు తెలంగాణకు అన్యాయం జరిగితే చివరి శ్వాస దాకా కూడా పులిలాగా లేచి కొట్లాడతా తప్ప పిల్లిలాగా ఉండను. ఎట్టి పరిస్థితులలో ఆరు నూరైనా ఏ విషయంలో కూడా తెలంగాణకు అన్యాయం జరగనివ్వను, కొట్లాడదాం.
ప్రజల హక్కులను గాలి కొదిలేశారు. పాలిచ్చే బర్రెను కాదని దున్నను తెచ్చుకున్నారు. పదవులు శాశ్వతం కాదు, తెలంగాణ ప్రజల హక్కులు శాశ్వతమన్నారు కేసీఆర్. అధికారం ఉన్నా లేకున్నా ప్రజల పక్షానే ఉంటామన్నారు కేసీఆర్.
ఏ గవర్నమెంట్ ఉన్నా, మా గవర్నమెంటే ఉండి ఉండినా గవర్నమెంట్ ఏం చేయాలి? ట్రిబ్యునల్ ముందర పోయి గట్టిగా వాదించి చరిత్ర మొత్తం చెప్పి, మన అవసరాలు చెప్పి, మన కరువు చెప్పి, మన బాధలు చెప్పి, ఇగో మా వాటా ఇంత రావాలి అని కొట్లాడాలి. అది మొగోడు చేయాల్సిన పని, ప్రజల మీద ప్రేమ ఉన్నోడు చేయాల్సిన పని. మీకేం కోపం వచ్చిందో, ఏం భ్రమల పడ్డారో, పాలిచ్చే బర్రెను ఆయన అమ్మేసి దున్నపోతుని తెచ్చుకున్నారు.
నల్గొండలో ఫ్లోరైడ్ సమస్యను ఎవరూ పట్టించుకోలేదు. నల్గొండలో ఫ్లోరైడ్ బాధలు తీర్చింది బీఆర్ఎస్ సర్కార్ అన్నారు కేసీఆర్.
బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత జీరో ఫ్లోరైడ్, నల్లగొండ ఫ్లోరైడ్ రహితంగా చేసిందే బీఆర్ఎస్ గవర్నమెంటు, బీఆర్ఎస్ పార్టీ. అక్కడ ప్రజలు అడిగితే చెప్తున్నారు ఇలా, ఇంతకుముందు మాకు కాళ్ళు గుంజుతుండే, పెద్ద ఇబ్బంది అవుతుండే, నడుములు గుంజుతుండే, భగీరథ నీళ్ళు వచ్చిన కాడి నుంచి ఆ బాధలు పోయినాయి అని చెప్తున్నారు. ఎవరిని అడిగినా కూడా చెప్తున్నారు. ఏనాడు ఏ నాయకుడు పట్టించుకోలే.
మధ్య స్వాగతం సుస్వాగతం తెలియజేస్తా ఉన్నాం. కార్యనిర్వాహక అధ్యక్షులు కేటీఆర్ గారికి.
ఒక ఏడెనిమిది నెలల్లో కరెంటు బాగా చేసి ఏడాది నద్దం నుంచి ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇచ్చినాం రైతాంగానికి. మీరందరూ సంతోషంగా నడింట్లో పడుకొని పంటలు పండించారు. పాములు గర్వంగా, తేలు గర్వంగా బాయిల కాడికి పోలే. కేసీఆర్ పోగానే, కేసీఆర్ గవర్నమెంట్ పోగానే కట్కేసినట్టే బంద్ అవుతుంది ఆ కరెంటు.
మేము తొమ్మిదేళ్ళు ఇచ్చిన కరెంటు ఏం రోగమైంది? ఏం దానికి ఏమైనా మాయరోగం వచ్చిందా? యాడికి బాయ కరెంటు ఎటు బాయ్? దద్దమ్మల రాజ్యం ఉంటే గట్లనే ఉంటుంది, చేతగాని చవటల రాజ్యం ఉంటే గట్లనే ఉంటుంది. వాళ్ళు ఉన్నంత మాత్రాన మనం నర్వస్ కావద్దు. ఎక్కడికక్కడ నిలదీయాలి. ఏమైందిరా బిడ్డ నా కరెంట్ అని అడగాలి. నదుల నీళ్ళ మీద నీకు అవగాహన లేదు. నన్ను అడిగినట్టు నేను చెప్పు కదా. అడిగే సంస్కారం ఉండద్దా? తెలివి ఉండద్దా? అన్నా ఏం దగ్గర ఇట్లా అంటారు, కేఆర్ఎంబికి అప్పచెప్పమంటారు, ఏం చేయాలి? ఈ పొన్నాల లక్ష్మయ్య గారు ఉన్నాడు, హరీష్ రావు ఉన్నాడు, నేనున్నా, కడియం సిఆర్ ఉన్నాడు, నీళ్ళ మీద పనిచేసిన వాళ్ళు ఉన్నారు. ఎవరిని అడిగినా చెప్తుంటాం కదా, మీకు తెలివి లేకపోతే. అప్పచెప్పుడు ఆగమవుడు, బడ్జెట్ ఆపి తీర్మానం పెట్టుడు. రాష్ట్రం తెచ్చుకున్నాం. మీ అందరి దీవెనతోని పది సంవత్సరాలు ఈ గడ్డను నేను పరిపాలన చేసిన. నేనేం తక్కువ చేయలే. ఎక్కడో పోయిన కరెంటుని తెచ్చి నిమిషం పాటు కూడా కరెంటు పోకుండా మీ అందరి కరెంటు సప్లై చేయించినాం. ప్రతి ఇంట్లో నల్లా పెట్టి మంచినీళ్ళు తీసుకొచ్చుకున్నాం. ఒకనాడు ఆముదాలు మాత్రమే పండిన నల్లగొండలో, బత్తాయి తోటలతో బతికిన నల్లగొండలో లక్షల లక్షల టన్నుల వడ్లు పండించేటువంటి పరిస్థితులు తెచ్చుకున్నాం. అంతకుముందు లేని నీళ్లు ఏడికెళ్ళి వచ్చినాయి, ఎట్లా వచ్చినాయి అంటే దమ్ము కావాలి.